Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి కిడ్స్ బాయ్స్ కలెక్షన్ అండి. సో లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు మేడం ఏంటి కిడ్స్ గర్ల్స్కే చూపిస్తున్నారు, బాయ్స్కి తీసుకురారా అని అనేసి అడిగారండి. సో కిడ్స్ బాయ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకునండి. సో అన్నీ కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ అయితే తీసుకొని వచ్చేసాము. సో ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ అండి. సో అటాచ్డ్ కోట్ అనమాట. ఇన్నర్ వచ్చేసి మనకి ఇలాగా టీ షర్ట్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఇవన్నీ కూడా మనకి షోరూమ్ ఐటమే అండి. సో మంచి బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే సో చాలా స్మూత్గా ఉందండి. సో డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా ఫుల్ హ్యాండ్స్ అయితే ఇస్తారండి. సో ఇన్నర్ వచ్చేసి మనకి టీ షర్ట్ పైన సో ఇలాగ మనకి డిజైన్ అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ వచ్చేసి మనకి బ్లూ కలర్ జీన్ ప్యాంట్ అయితే ఇచ్చేసారు. సో ప్యాంట్ మీద కూడా మనకి ఇలాగా వర్క్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. సో ఇది ఏజ్ వచ్చేసి ఇందులో సైజెస్ వారీగా అయితే ఉన్నాయండి. సో 3, 4, 5 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కలర్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి blue colour. So next one వచ్చేసి మనకి ఇది కనకాంబరం కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇవన్నీ కూడా మనకి 3, 4, 5 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో కనకాంబరం కలర్ వచ్చేసి మనకి 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి కోట్ మోడలే అండి. సో డిజైన్ అయితే మనకి మారిపోతుంది. ఇన్నర్ వచ్చేసి మనకి టీ షర్ట్ కలర్ కూడా మారిపోయిందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ కలర్తో అయితే ఇచ్చేసారు కదా. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు. సో చాలా బాగుందండి కలర్ మాత్రం. సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారండి. అలాగే మనకి షో బటన్స్ కూడా ఇచ్చేసారు. టీ షర్ట్ మీద వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ అయితే ఇచ్చేసారండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుంది. సో ప్యాంట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో మంచి ఫ్యాబ్రిక్ అండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఇచ్చేసారండి. డార్క్ గ్రే కలర్ ప్యాంట్ అనమాట, విత్ పాకెట్స్ కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి మంచి డిజైన్ అయితే ఉంటుంది. సో ఏజెస్ వచ్చేసి మీకు 4 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అన్నీ కూడా మనకి 2 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో ఇవి వచ్చేసి మనకి 2 పీసెస్. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, సేమ్ డిజైన్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. ఇదే పీస్ మీరు బయట తీసుకోవాలంటే ఈజీగా 800 అబోనే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. దగ్గరలో వచ్చేసి మనకి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదా, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి కోట్ మోడలే అండి. సో ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజులు అండి. సో అంటే 1-2 ఇయర్స్ బేబీస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో కానీ అన్నీ కూడా మనకి డిజైన్స్ అయితే మారిపోతూ ఉన్నాయండి. సో చాలా బాగుంది. కోట్ మోడల్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ మారిపోతున్నాయండి. ఇన్నర్ వచ్చేసి మనకి టీ షర్ట్ ఇలాగైతే ఇచ్చేసారు. సో మంచి డిజైన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఫ్యాబ్రిక్ అన్నీ కూడా మీకు ప్యూర్ లెనిన్ కాటన్ అయితే ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. సో ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగా జీన్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి, డార్క్ గ్రే కలర్తో. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అనమాట, సారీ గ్రీన్ కలరు. సో చాలా బాగుందండి. ఇది ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 2-2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో హోల్సేల్ వాళ్ళు సెట్ టు సెట్ హ్యాపీగా బై చేసుకోవచ్చు అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ కాబట్టి సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి ప్యాంటు షర్ట్స్ అండి. 6-7 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి డార్క్ పిస్తా గ్రీను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సపోటా కలర్ అయితే ఇచ్చేసారండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటాయి. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగా జీన్ ప్యాంట్ అయితే ఉంటుందండి. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి.